2014-19లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎంఆర్ఐ స్కాన్లు పీపీపీ మోడ్లో నడిచేశారు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి మూసివేయటం వల్ల కనీసం ఎంఆర్ఐ స్కాన్ రోగులు వెళ్ళి రోగ నిర్ధారణ చేసుకోవాలంటే కనీసం వారం నుంచి 2 వారాలు టైం పడుతుంది సార్. అదే రకంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే అంగవికలుల కోసం సడన్ సర్టిఫికెట్లు కనీసం ఆ స్లాట్లు రావడానికి 3-4 నెలలు పడుతుంది సార్. దాన్ని రెగ్యులరైజ్ చేస్తే ప్రతిరోజు ఆ సదరన్ సర్టిఫికెట్లు ఇచ్చే విధంగా హాస్పిటల్లో ఈ కేజీహెచ్ విమ్స్ తో పాటు అన్ని హాస్పిటల్లో సౌకర్యం అయితే ఆ హ్యాండిక్యాప్డ్ వారికి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా అభిప్రాయం. అదే రకంగా ఒంటి కన్ను ఉండే వాళ్ళకి సడన్ సర్టిఫికేట్ 30% ఇస్తున్నారు సార్. దాని వలన వాళ్ళకి పెన్షన్ రావట్లేదు. ఏదైనా అంగవైకల్యం అంగవైకల్యమే సార్. దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలా. దీంతో పాటు ఘోష హాస్పిటల్ మీద కూడా దృష్టి పెట్టాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను సార్.
ramakrishnababu గారు ఎంఆర్ఐ గురించి ప్రస్తావించారు. ఎంఆర్ఐ విషయంలో పీపీపీ మోడల్ వాటిని తీసుకొచ్చి 4 రోజులు వెయిటింగ్ ఉంటున్న విషయం చెప్పారు అధ్యక్ష. ఇప్పుడే దృష్టికి వచ్చింది, వాటిని సరిచేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం అధ్యక్ష. తర్వాత సదరన్ కింద దివ్యాంగ సర్టిఫికెట్లు ఇవ్వడం ఆలస్యం అవుతుంది అనే విషయం గౌరవ సభ్యులు ప్రస్తావించారు. అయితే వాటిని కూడా ఆ సర్టిఫికెట్లు ఇచ్చే దివ్యాంగ సర్టిఫికెట్లు తొందరగా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. అయితే ఇంకో మాట కూడా అన్నారు వారు, ఒంటిగా ఉన్నప్పుడు కూడా అంగవైకల్యం పూర్తిగా అంగవైకల్యమైన కానీ నియమ నిబంధనలు కొన్ని సామాజిక భద్రత పెన్షన్లు తీసుకోవడానికి నియమ నిబంధనలు ఉన్నాయి. దాంట్లో ఇంత శాతం ఉంటేనే సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుందనే విషయం ఉంది కాబట్టి దాన్ని గౌరవ సభ్యుల దృష్టికి తీసుకెళ్ళి ఆ నిబంధనలు మార్చాల్సి ఉంటుంది అధ్యక్ష.
Thanks for watching.
ధన్యవాదాలు.
Please subscribe our SpyNewsLive channel.